జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 22వ అనువాదము. చిరిగిపోయిన వస్త్రాలను విడిచి వేరే కొత్తవి ధరించినట్టుగానే దేహి శిథిలమైన శరీరాన్ని విడిచి వేరే కొత్త వాటి యందు ప్రవేశిస్తున్నాడు. లోకంలో పురుషుడు దుర్బలములైన గుడ్డలను వదిలివేసి వేరే కొత్తవి తెచ్చుకున్నట్టు ఆత్మ దుర్బలములైన శరీరములను వదిలి వేరు శరీరాలను కొత్త వాటిని తెచ్చుకుంటున్నది. పురుషుడు ఏ విధంగా మారిన దుస్తులతో మారడం లేదో ఆత్మ కూడా మారిన దేహాలతో మారడం లేదు. మీరు చిన్న శిశువుని గమనిస్తే ఏ ప్రత్యేకమైన కారణం లేకుండానే ఒక్కొక్కసారి ఆనందంగా ఉంటుంది, ఒక్కొక్కసారి విషాదంగా ఉంటుంది, ఒక్కోసారి భయపడుతూ ఉంటుంది. న్యాయదర్శన్ ప్రకారం ఆ శిశువు తన పూర్వజన్మను గుర్తు చేసుకుంటుంది కాబట్టి ఈ భావోద్వేగాలను అనుభవిస్తుంది. కానీ ఆ శిశువు పెరిగే కొద్దీ ప్రస్తుత జన్మ మనోముద్రలు మనస్సులో బలంగా ముద్రింపబడటం వలన అవి చాలా మటుకు గత జన్మ స్మృతులను తుడిచివేస్తాయి. అంతేకాక జనన మరణ ప్రక్రియలు ఆత్మకి ఎంత బాధాకరమైనవి అంటే అవి పూర్వజన్మ స్మృతులను చాలా మేర తుడిచివేస్తాయి. జై శ్రీరామ్.